పరిశుద్ధాత్మ వల్ల గర్భవతి అవ్వడం అంటే ఏంటి? దీని గురించి మీ వివరణ అన్న.
జనరల్గా ఈ క్వశ్చన్ అడిగేది కూడా ఎక్కువగా వ్యంగ్యంగా అడిగే వారి సంఖ్య పెరుగుతుంది. అది కూడా నాన్ క్రిస్టియన్స్ అడుగుతున్నారు. ఎప్పుడైనా ఎదుటివారు మనకు నచ్చనంత మాత్రాన వారు చేసే ప్రతిదీ, అందులో ఉన్న ప్రతిదీ తప్పైపోదు. సో నచ్చనప్పుడు నచ్చని విషయాలను లేవనెత్తడం తప్పేం కాదు, కానీ నచ్చని వ్యక్తి చేసే ప్రతిదాన్ని తప్పడం తప్పు. పైగా ఈ క్వశ్చన్ ఈ మధ్య ఎక్కువగా ఎవరు అడుగుతున్నారంటే హిందూస్ అడుగుతూ ఉన్నారు. అడుగుతూ అది కూడా తెలుసుకోవడానికి అడగట్లేదు, వ్యంగ్యంగా అడుగుతున్నారు. మరియమ్మ లాంటి ఒక గోల్డెన్ క్యారెక్టర్ని ఇబ్బందికరమైన మాటలు మాట్లాడుతూ ఆ క్యారెక్టర్ని ఇష్టానుసారంగా మాట్లాడే వారి సంఖ్య పెరుగుతుంది. అందులో వారు అడిగే మాట ఏంటంటే, పరిశుద్ధాత్మ వల్ల గర్భవతిగా మారింది అంటే అదొక సెక్షువల్ రిలేషన్షిప్ అనుకుంటున్నారు. కాదది దేవుని యొక్క శక్తి వల్ల ఆవిడకి పురుషుని ప్రమేయం లేకుండానే మరియమ్మ గారు గర్భవతి అయ్యారని మాత్రమే. అంతే తప్ప పరిశుద్ధాత్మునితో సెక్షువల్ రిలేషన్ పెట్టుకోవడానికి పరిశుద్ధాత్ముడు ఒక వ్యక్తి కాదు, హ్యూమన్ బీయింగ్ కాదు. అండ్ ఇంకో విషయం ఏంటంటే, అంత దరిద్రంగా ఎలా మాట్లాడగలుగుతున్నా నాకు ఇప్పటికీ అర్థం కావట్లేదు. అండ్ మోర్ ఓవర్ ఇంకా అన్నిటికంటే భయంకరమైన విషయం ఏంటంటే, ఇంత దరిద్రంగా ఒక స్త్రీని మాట్లాడుతూ, స్త్రీని మేము గౌరవిస్తాము, స్త్రీని మేము పూజిస్తాము, స్త్రీని మేము దేవతతో సమానంగా ఎంచుతాము. ఈ మధ్య కాలంలో కూడా ఎవరో మాట్లాడుతూ, ఒక ఆవిడ మాట్లాడుతుంది, స్త్రీని దేవతగా పోల్చే మతం ఏదైనా ఉందంటే అది హిందూ మతం మాత్రమే, ఈవెన్ క్రిస్టియన్స్ కూడా మరియమ్మను దేవతగా పూజించరు అని గొప్పగా చెప్పుకుంటుంది వాళ్ళ మతం గురించి. మంచిదే, మీ మతం నిజంగా స్త్రీలను దేవతగా పూజించేదైతే మరియమ్మను మరి ఎందుకు ఇంత బూతులు తిడుతున్నారు? మరియమ్మ అసలు మీకు చేసిన నష్టం ఏంటి? మిమ్మల్ని పెట్టిన ఇబ్బంది ఏంటి? నథింగ్ కదా. ఇప్పుడు ఎవరైనా మీ మతంలో ఉన్న పుణ్య స్త్రీలుగా పిలువబడుతున్న వారిని ఏదైనా అంటే మీరు ఫీల్ అవ్వరా? మీరు రాద్ధాంతం చేయరా? అంటే క్రిస్టియన్స్ కామ్గా ఉంటారు కాబట్టి వారు ఏదైనా అన్నా కానీ పడతారు కాబట్టి ఇష్టానుసారంగా మాట్లాడతామంటారా? ఒకవేళ అలా అనే పని అయితే మేము ఎదుటివారిని గౌరవించమని చెప్పేయండి. మేము స్త్రీలను అసలు పట్టించుకోము, గౌరవించము, చాలా నీచాతి నీచంగా మాట్లాడతాము, ఏది పడితే అది అనేస్తాము, ఏ స్త్రీ కనపడినా క్యారెక్టర్లెస్ స్త్రీగా పోర్ట్రే చేస్తాము, అసలు మర్యాద లేకుండా బిహేవ్ చేస్తామని చెప్పుకోండి కదా. ఇలా కాకుండా స్త్రీలను మేము గౌరవిస్తాం, స్త్రీలను గౌరవించడం మా సాంప్రదాయాన్ని భారీ బిల్డప్ డైలాగులు కొట్టేసి ఇలాంటి డైలాగులు చెప్పేసిన తర్వాత మరియమ్మ లాంటి ఒక మంచి స్త్రీని క్యారెక్టర్లెస్ స్త్రీగా పోర్ట్రే చేయడానికి దయచేసి అలాంటి పనులు చేయొద్దు. నేను మళ్ళీ చెప్తున్నాను, సానుకూలంగా అర్థం చేసుకోండి, హెల్దీ వేలో అర్థం చేసుకోండి. పరిశుద్ధాత్మ వలన గర్భవతిగా మారడం అంటే this is not sexual relation. మీకు అర్థం కావడానికి ఒక చిన్న ఉదాహరణ చెప్పి నేను కంక్లూడ్ చేస్తాను. ఏంటంటే, ఇప్పుడు నేను ఒక ఎగ్జామ్ పాస్ అయ్యాను, మంచి జాబ్ సంపాదించాను. నేను చెప్తాను దేవుని వల్లే నేను ఎగ్జామ్ పాస్ అయ్యాను అని. అంటే ఇప్పుడు ఏంటి, దేవుడు నా పక్కన కూర్చొని పెన్ పట్టుకొని రాసినట్ట, లేదా దేవుని సహాయంతో నేను పాస్ అయినట్ట? అంటే దేవుని యొక్క శక్తి వలన నేను పాస్ అయినట్ట, లేదా దేవుడు రాసినట్ట? దేవుని సహాయం వల్ల నేను పాస్ అయ్యాను అని ఒక ఇండైరెక్ట్ మెసేజ్, స్పిరిచువల్ మెసేజ్ నేను ఇస్తూ ఉన్నాను.
దాన్ని నేను ఫిజికల్గా తీసుకుంటున్నాను అంటే, ఎదుటివాడు ఫిజికల్గా తీసుకుంటున్నా అంటే వాడి మెంటల్ స్టేటస్ బాగాలేదు అని అర్థం, అతనికి అర్థం చేసుకునే మెచ్యూరిటీ లేదు అని అర్థం. సో స్త్రీలను గౌరవించే మతము అని పిలువబడుతున్న మతాలు ఎవరైతే ఉన్నారో దయచేసి స్త్రీలను గౌరవించండి కదా, గౌరవించండి. అందులోనూ మరియమ్మ లాంటి ఒక స్త్రీని గౌరవించాలి ఖచ్చితంగా. పరిశుద్ధాత్మ వలన గర్భవతిగా మారడం అంటే 100% సెక్షువల్ రిలేషన్షిప్ కాదు, బైబిల్ కూడా అలా చెప్పలేదు. So be very careful while you speak about others. That too women character లాంటి మరియమ్మ లాంటి వారి గురించి మాట్లాడేటప్పుడు కొంచెం జాగ్రత్తగా ఉండాలి. లేదు అంటే మా మతం ఇంతే నేర్పించింది, మేము ఇంతే పైకి అలా చెప్తాం తప్ప మేము మా స్త్రీలను గౌరవించము, అదే ఒప్పుకోండి.